వైసీపీ పాలనలో ఉత్తరాంధ్ర ప్రాజెక్టులను విధ్వంసం చేశారని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు మండిపడ్డారు. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, తోటపల్లి ప్రాజెక్టుల్లో రూపాయి పనులు కూడా చేయలేదని, జైకా నిధులను సైతం దారి మళ్లించారని ఆరోపించారు. విజయనగరం కలెక్టరేట్లో సాగునీటి ప్రాజెక్టుల ప్రగతిపై అధికారులతో మంత్రి సమీక్షించారు. ఉమ్మడి జిల్లాలో ప్రాజెక్టుల పెండింగ్ పనులు, సమస్యల పరిష్కారానికి తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు. పలు ప్రాజెక్టుల్లో అధికారుల పనితీరుపై మంత్రి మండిపడ్డారు. పనితీరు మార్చుకోకపోతే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఉత్తరాంధ్ర ప్రజల రుణం తీర్చుకునేందుకు ఈ ప్రాంత ప్రాజెక్టులు వెంటనే పూర్తి చేయాలన్న చంద్రబాబు ఆదేశాలకు అనుగుణంగా త్వరితగతిన పూర్తయ్యే ప్రాజెక్టులను గుర్తించి సమగ్ర నివేదికను సీఎంకు సమర్పించనున్నట్లు మంత్రి స్పష్టం చేశారు.
ఈ యొక్క ఐదు సంవత్సరాల్లో ఆ ప్రాజెక్టులన్నీ కూడా నిర్వీర్యం చేసేయడం వల్ల ఇరిగేషన్లోనే ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి, ప్రజలకి యాభై వేల కోట్ల రూపాయలు ఆదాయం ఈవేళ నష్టపోయినటువంటి పరిస్థితి. ఎందుకంటే మనం అభివృద్ధి వైపు మనం పనిచేస్తే మరి అధికార మార్పిడితో వచ్చినటువంటి జగన్ విధ్వంసం వైపు నడిచినటువంటి పరిస్థితి. ఎంత అన్యాయం జరిగిందే దానికి ఒక ఉదాహరణ కూడా ఈ తోటపల్లి ఏదైతే ఈ యొక్క right and left canal modernisation ఏదైతే ఉందో పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ రోజు నూట తొంభై ఐదు కోట్ల రూపాయలు మనం నిధులిచ్చి ఇరవై రెండు శాతం మనం పనులు చేస్తే గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పనుల్లో ఒక్క రూపాయి పనులు కూడా చేయనటువంటి పరిస్థితి. గజపతి నగరం బ్రాంచ్ ఏదైతే ఉందో ఇది కూడా ఫార్టీ పర్సెంట్ వరకు కూడా వర్క్ అయినటువంటి పరిస్థితి. మరి ఏదైతే ఇంకా రిమైనింగ్ సిక్స్టీ పర్సెంట్ వర్క్ ఉంటే మరి గత ఐదు సంవత్సరాల్లో బిల్లులు ఇవ్వకపోవడం వల్ల, ఐదు సంవత్సరాల్లో పనులు చేయకపోవడంతో ఎవరైతే ఏజెన్సీలు ఉన్నారో మరి వాళ్ళు ప్రీ క్లోజర్ చేసుకునేటువంటి పరిస్థితికి, దుస్థితికి గత ప్రభుత్వం వచ్చినటువంటి పరిస్థితి. ఇది ఇంకా రెండు వందల పదకొండు కోట్ల రూపాయలు రిమైనింగ్ బ్యాలెన్స్ అవుతుందన్నారు. అంచేత మళ్ళీ కొత్తగా దీన్ని అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ తీసుకుని ఈ పనులు కూడా మనం చేపట్టాలని చెప్పేసి కూడా మరి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరొక ముఖ్యమైనటువంటిది ఏదైతే తారకరామ తీర్థసాగర్ ప్రాజెక్టు, మరి దురదృష్టవశాత్తు ఈ ప్రాజెక్టు కూడా మరి గత ఐదు సంవత్సరాల్లో ఒక్క అడుగు కూడా ముందుకెళ్ళనటువంటి పరిస్థితి. రెండు వేల ఇరవై ఐదు జూన్ కల్లా పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ని పూర్తి చేసి ఉత్తరాంధ్రకు నీరు తీసుకురావాలనేటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రయత్నానికి అనుగుణంగా లక్ష్యంగా ఆ పనులు కూడా పూర్తి చేసి ఆ ఉత్తరాంధ్ర సుజల స్రవంతికి సంబంధించి ఆ పనులను కూడా మేము వేగవంతం చేయాలని చెప్పేసి కూడా ఆ ఏజెన్సీని వీటిని కూడా మరి చెప్పడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ.